ఫిబ్రవరి ఇరవై నాలుగు యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి పదిహేను వచనములు. క్రీస్తు వారి కరుణా కటాక్షములు ఎంత గొప్పవి! గుంపులో పడి ఉండి బాధపడుతున్న ఆ నిర్భాగ్యుడైన వ్యక్తిని ఆయన చూశాడు. ఆ జనసమూహంలో అందరి చేత మరువబడి ఎవరూ పట్టించుకొని ఆ వ్యక్తిని సర్వమూ చూడగల క్రీస్తు గమనించాడు. అతడు ఎంతకాలంగా ఆ స్థితిలో పడి ఉన్నాడో ఆయన తన దైవ జ్ఞానంతో తెలుసుకుని అతనిపై జాలిపడ్డాడు. అనూహ్యంగా అతనితో మాట్లాడి కృపగల మాటలతో అతని పట్ల సానుభూతి చూపాడు. అద్భుతమైన శక్తితో అతన్ని వెంటనే ఎలాంటి ఆలస్యం లేకుండా బాగుచేసి సంతోషంతో ఇంటికి పంపించాడు. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కరుణా కటాక్షాలకు సంబంధించిన అనేక ఉదాహరణలలో ఒకటి మాత్రమే. ఆయన మనుషుల పట్ల ఊహించలేని సమృద్ధి అయిన ప్రేమగల దేవుడు. ఆయన కనికరము చూపుటయందు సంతోషించేవాడు. మీకా ఏడు పద్దెనిమిది. మనిషి రక్షించబడడానికి సిద్ధంగా ఉన్నదానికంటే ఉన్నతంగా ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనిషి పొందగలిగిన దానికంటే ఎక్కువ మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. రోగం నుండి బాగుపడడం అనే పాఠం మన మీద ముద్రించబడాలని మనం బోధించబడుతున్నాం. ఆ పాఠం మన రక్షకుని చేతిలో బాగుపడిన వ్యక్తితో ఆయన పలికిన గంభీరమైన మాటల్లో ఉంది. మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపం చేయకుము. ప్రతి వ్యాధి, ప్రతి దుఃఖము మనతో మాట్లాడే దేవుని స్వరం. ప్రతి దానిలో ఒక ప్రత్యేకమైన సందేశం ఉంది. తమ జీవితంలో జరిగే ప్రతి సంఘటనలో దేవుని హస్తాన్ని చూడగలిగే కన్నులు, దేవుని స్వరాన్ని వినగలిగే చెవులు కలిగిన వారు ధన్యులు. ఈ లోకంలో అదృష్టవశాత్తు ఏదీ జరగదు. రోగం ఎలాగో దాని నుంచి బాగుపడడం కూడా అంతే. కొత్తగా పొందిన ఆరోగ్యం మనల్ని లోకంలో మన స్థానానికి పాపం పట్ల రెట్టించిన ద్వేషంతో పంపాలి. మన మార్గాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండి దేవుని కోసం బ్రతకటానికి నిరంతర సంకల్పంతో జీవించాలి. చాలా తరచుగా కొత్తగా పొందిన ఆరోగ్యంతో కలిగిన ఉత్సాహం మనం రోగపు పడక మీద చేసుకున్న మొక్కుబడులు, ఉద్దేశాలు మర్చిపోయేలా చేస్తుంది. బాగుపడడం వెనుక ఆత్మ సంబంధమైన అపాయాలు దాగి ఉంటాయి. అనారోగ్యం తరువాత ఈ మాటలు మన హృదయాలపై చిక్కుకోవడం మనకు క్షేమం. మరి ఎక్కువ కీడు నాకు కలుగకుండునట్లు ఇకను పాపం చేయకుందునుగాక.
ధ్యానం కోసం దేవుడు మన పట్ల చూపిన దయను మేలుకే ఉపయోగించుకుంటున్నామా, లేక దేవుని ఉగ్రతకు కారణంగా మార్చుకుంటున్నామా?